అందరికీ నమస్కారం మిత్రులారా. థైరాయిడ్, ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్స్తో చాలామంది మెడిసిన్సే వాడుతున్నారు. ఒక విధంగా చెప్పాలంటే మిగతా ప్రాబ్లమ్స్కి దొరికినట్టుగా ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్స్కి <clears throat> natural remedies తక్కువ అని చెప్పాలి. ఎందుకంటే అందుకని చాలామంది ట్యాబ్లెట్లు వాడుతూ ఉంటారు. మనం మహాయోగ క్రియ అని చెప్పి చెప్పాం. ట్వంటీ త్రీ ముద్రాస్తో ప్రాణాయామ ఉంటుంది, వీడియో ఉంది చూడండి. అది చేస్తూ ఉంటే మనకు సిక్స్ మంత్స్లో థైరాయిడ్ నార్మల్ వచ్చేస్తుందని చెప్పాం. కానీ పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం అది చేయడం అనేది చాలా డెడికేషన్ ఉండాలి. చాలామందికి అంత డెడికేషన్ ఉండదు. ప్లస్ వాళ్ళు ఏదో వాళ్ళ వర్క్ టెన్షన్స్ కావచ్చు, ఏదైనా కానీ అన్నిసార్లు చేయడం వీలు కావట్లేదు. ఇంకేదన్నా దానికి రెమెడీ ఉంటే చెప్పండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మనం ఒకటి రెండు రెమెడీస్ చెప్పాము. ఈరోజు మీకు చెప్పేటువంటి ఇంకో రెమెడీ, ఈ దీన్ని తగ్గించడానికి ధనియాలు. మన వంటింట్లో, మన మెడికల్ షాప్లో లేని ఏముంటాయి చెప్పండి. ఈ ధనియాలు వాడి మనము థైరాయిడ్ని కంట్రోల్ చేసుకోవచ్చు. యూజువల్గా ఈ థైరాయిడ్, హైపోథైరాయిడ్ ఉందనుకోండి, బాడీ టెంపరేచర్ పడిపోతూ ఉంటుంది. ఎందుకంటే థైరాయిడ్ గ్లాండ్ అనేది ఆ థైరాక్సిన్ హార్మోన్ని ప్రొడ్యూస్ చేయలేకపోతుంది కాబట్టి దానివల్ల మెటబాలిక్ రేట్లు పడిపోతాయి. దాని సిమ్టమ్స్ మీకు తెలిసిందే. హైపర్ ఉందనుకోండి, అవసరాన్ని మించి ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తుంది, దానివల్ల హీట్ అయిపోతూ ఉంటుంది బాడీ, సన్నగా అయిపోతుంటారు. ప్రొట్రూడెడ్ ఐబాల్స్ అంటాం, ముందు కూర్చుంటే కళ్ళు ఇలా ముందు కనిపిస్తూ ఉంటాయి. ఇటువంటి దేనికైనా సరే ఆ ఉన్నటువంటి ఈ కండిషన్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. రెండు థైరాయిడ్ అనే మాట్లాడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ ధనియాలు హైపోథైరాయిడ్కి చాలా బాగా పనిచేస్తాయి. అంటే థైరాయిడ్ ప్రొడక్షన్ లేని వాటికి ఇది బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఈ ధనియాల్లో మీకు ఫోలిక్ యాసిడ్ ఉంటుంది, అలాగే బయోటిన్ ఉంటుంది, ఇంకా ఐరన్ ఉంది, జింక్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, దీంట్లో కాల్షియం ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది. హండ్రెడ్ గ్రామ్ తీసి తీసుకుంటే ఆల్మోస్ట్ ఆల్ ఆరు వందల యాభై మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది దీంట్లో, అంత ఎక్కువ ఉంటుంది. దీంతో కాకుండా దీ దీన్ని మనం రెగ్యులర్గా యూజ్ చేయగలిగితే ఫైబర్ డైజెస్టివ్ ప్రాబ్లమ్స్కి వీటికి పనిచేస్తూ ఉంటుంది. ఇవన్నీ ఉన్నటువంటి ఈ కాంటెంట్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ మనం ఒక పద్ధతి ప్రకారం తీసుకోగలిగితే ఇవన్నీ వెళ్ళి థైరాయిడ్ గ్లాండ్ని స్టిమ్యులేట్ చేసి ఆ థైరాక్సిన్ ప్రొడక్షన్ని పెంచుతాయి. అంటే థైరాయిడ్ గ్లాండ్ స్టిమ్యులేట్ చేయాలంటే మళ్ళీ టీఎస్హెచ్ కావాలి, థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్, అది బ్రెయిన్ నుంచి వస్తుంది, హైపోథాలమస్. సో ఇవి తీసుకోవడం వల్ల ఆ టీఎస్హెచ్ అనేది ఎఫెక్టివ్గా పనిచేస్తుందట. అందుకని థైరా ఈ ధనియాలని ఎక్కువ తీసుకోవాలి అని చెప్తారు. ఎలా తీసుకోవాలి? డైరెక్ట్గా తింటారు కొంతమంది, కానీ దానికన్నా కూడా దాన్ని కషాయం లెక్క తీసుకోగలిగితే బెటర్ రిజల్ట్స్ ఉన్నాయని చెప్తున్నారు. అంటే ముందు మీరు ఏం చేస్తారంటే ఒక కప్ గిన్నెలో ఒక రెండు గ్లాసుల నీళ్లు పోయండి. రెండు గ్లాసుల నీళ్లు పోసి దాంట్లో మీరు ధనియాలు కనీసం ఒక రెండు స్పూన్ల ధనియాలు వేయండి. రెండు గ్లాసులుగా రెండు కప్పులు సరిపోతాయి. ఓకే, రెండు కప్పుల నీళ్ళలో రెండు స్పూన్ల ధనియాలు వేసేసి దాన్ని బాయిల్ చేయాలి. ఫస్ట్ ఏం చేయాలంటే ఫస్ట్ చన్నీళ్ళు పోయొద్దు, ముందు నీళ్లు పోయండి. ఫస్ట్ నీళ్లు పోసి దాన్ని బాగా మరక్కాచండి నీళ్ళని. నీళ్లు మరక్కాచిన తర్వాత రెండు స్పూన్లు ధనియాలు వేసేసి దాన్ని బాగా బాయిల్ చేయాలి. మీరు రెండు కప్పులు పోసారు కదా, ఒక కప్పు కావాలి. అది ఒక కప్పు అంటే అప్పుడు అది కషాయం అంటారు దాన్ని. ఆ కషాయం తయారయ్యేదాకా రెడీ చేయండి. అయిన తర్వాత దాన్ని వడకట్టేయండి. కొంతమంది వడగట్టాలి అంటారు, కొంతమంది ఏం లేదు అలాగే తాగుతూ ఉంటే ఇంకాసేపు ఆ నీళ్ళలోనే వేడి నీళ్ళలోనే ఉంటుంది కాబట్టి దానివల్ల ఇంకాస్త దాంట్లో ఉన్నటువంటి కంటెంట్స్ అనేటివి వస్తుంటాయి, తీసుకోవాలి అని చెప్తారు. అందుకని అలా తాగినా పర్లేదు, అంటే మీరు తాగాలి మొత్తానికి వేడిగా ఉన్నప్పుడే మీరు తాగాల్సి ఉంటుంది. ఆ వేడిగా ఉన్నప్పుడు మీరు తాగేటప్పుడు ఆ నీళ్ళు తాగడ తాగినంతసేపు కూడా అది వేడిగా ఉండాలి అంటున్నాం కాబట్టి మనము సో ఆ నీళ్లు మీరు తాగాలండి. తాగబోయే ముందు దాంట్లో కొంచెం తేనె కలుపుకోవచ్చు. ఉత్తయి నేను తాగలేను, కొంచెం ఇబ్బందిగా ఉంది అంటే తేనె కలుపుకోవచ్చు, లేదంటే దాంట్లో నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు, టేస్ట్ కోసం మాత్రమే. దీనివల్ల ఎక్స్ట్రా బెనిఫిట్ అయితే మీకేం ఉండదు. అంటే నిమ్మకాయ కలిపితే కొంత విటమిన్ సి వస్తుంది, అది కాదనట్లేం కానీ బట్ టేస్ట్ ముఖ్యంగా అక్కడ మనకి ఇక్కడ పాయింట్ ఏంటంటే ధనియాల కషాయం తాగడం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి దీన్ని పొద్దున సాయంత్రం అంటే మనం రెండు కప్పులు పోసి వన్ కప్పు చేసాం కదా కషాయాన్ని. సో పొద్దున సాయంత్రం టూ టైమ్స్ కానీ తాగగలిగితే థైరాయిడ్ లెవెల్స్ అనేటివి మీ బాడీలో టీఎస్హెచ్ లెవెల్స్ అనేటివి మీకు తగ్గడం మీరే చూస్తారు. టీఎస్హెచ్ లెవెల్స్ తగ్గుతున్నాయంటే థైరాయిడ్ గ్లాండ్ నుంచి థైరాక్సిన్ స్టిమ్యులేట్ అవుతుంది, థైరాక్సిన్ ప్రొడ్యూస్ అవుతుంది అన్నట్టు. దానికి తోడు మనకు తెలిసిందే క్యాబేజీ, క్యాలీఫ్లవరు, కొంచెం సోయాబీన్స్ ఇటువంటివి తీసుకోకూడదు, మీకు తెలిసిందే. అలాగే విపరీతమైనటువంటి అయోడిన్ సాల్ట్ కూడా మీరు వాడొద్దు. అది వాడితే కూడా మీకు థైరాయిడ్ ప్రాబ్లమ్స్. అందరూ అనుకుంటారు అయోడిన్ తీసుకుంటే మనకు థైరాయిడ్ రాదు కదా అని అనుకుంటారు, కానీ అవసరానికి మించి తీసుకుంటే అది రివర్స్ ఫీడ్బ్యాక్ వెళ్ళిపోయి అసలు థైరాయిడ్ పనిచేయకుండా చేస్తుంది. కాబట్టి ఈ జాగ్రత్త కూడా మీరు తీసుకోవాలి. దీన్ని ఖచ్చితంగా ఫాలో కండి, మరీ విపరీతంగా ఎక్కువగా తీసుకోవద్దు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే దీన్ని తీసుకుంటే కొంతమంది అంటే మరి రోజు కొంతమంది ఏం చేస్తారంటే ధనియాల కషాయం కదా ఏమవుతుంది, నీళ్ళు అయితే మంచిదే కదా అంటే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అవన్నీ కొంత తగ్గుతాయి, అది వేరే విషయం. కానీ రోజుకి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ కన్నా మీరు ఎక్కువ తాగారనుకోండి, అంటే హాఫ్ లీటర్ కన్నా ఎక్కువ తాగారనుకోండి, మీకు కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ముఖ్యంగా సీకేడీ ప్రాబ్లమ్స్ ఉండి క్రానిక్ కిడ్నీ డిసీజ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి పొటాషియం లెవెల్స్ బాగా ఎక్కువ పెరిగిపోతాయి. దానివల్ల కిడ్నీ ప్రాబ్లమ్స్ ఎక్కువ అయ్యేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అలాగే మరీ ఎక్కువ తాగితే కూడా స్కిన్ మీద ర్యాషెస్ లాంటివి రావచ్చు. అందుకని కొంచెం జాగ్రత్తగానే వాడాలి. ఏదో ధనియాలే కదా, మన ఇంట్లో ఉండేటి కదా, ఎన్ని పోసుకుంటే ఏమవుతుంది, ఎన్ని తాగితే ఏమవుతుంది అని అనుకుంటే అది మందు. ఔషధం అనేది ఔషధం లెక్క లిమిట్ ఉంటుంది, అప్పుడు అది ఔషధం అవుతుంది, ఔషధం లాగా పనిచేస్తుంది. ఎక్కువ తీసుకుంటే అది తిండి అయిపోతుంది. ధనియాలు ఎప్పుడు తిండి కాదు కదా, ఔషధమే. కాబట్టి మనం ఔషధం లాగా తీసుకోగలిగితే మనకున్నటువంటి థైరాయిడ్ ప్రాబ్లం తగ్గించుకోవచ్చు. చేయండి, మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం, ఇది కూడా చేసి చూద్దాం. రిజల్ట్స్ అయితే వస్తున్నాయి. అంటే వాళ్ళ వాళ్ళ బాడీ తీరుని బట్టి, ఎన్ని సంవత్సరాల నుంచి ప్రాబ్లం ఉంది అనే దాన్ని బట్టి దాని టైం పడుతుంది. ఖచ్చితంగా తగ్గుతున్నాయని చెప్పి రీసెర్చ్ పేపర్లు చెప్తున్నాయి. మీరు వాడండి మిత్రులారా. అలాగే కొత్తిమీర, డైరెక్ట్గా కొత్తిమీర తీసుకొని దాని జ్యూస్ కూడా తాగొచ్చు అంటున్నారు. దీన్ని తాగినా కానీ ఇది కూడా పనిచేస్తుంది అని చెప్తున్నారు. ఎలా అయినా సరే మీకు ఏది నచ్చితే అది చేయండి. మేమైతే ధనియాల కషాయం గింజల్ని ఉడికించింది మాత్రమే తీసుకోండి అని చెప్తున్నాం. వాడండి, థైరాయిడ్ తగ్గించుకోండి. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం నాలుగు రోజులు హైదరాబాద్ మొయినాబాద్ జేబీఎల్ కాలేజీ సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి మీరు రాగలిగితే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, అలాగే చికి మన ఆశ్రమంలో ఎటువంటి చికిత్సా విధానాలతో నయం చేస్తారో తెలుసుకోవచ్చు. ఇది పూర్తిగా ఉచితం. మరోసారి మరో వీడియోతో కలుసుకుందాం. నమస్తే.